హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకు విద్యుత్ ఛార్జీలు త్వరలో విద్యుత్ ఛార్జీలు తగ్గింపే అవకాశం ఉందని ప్రభుత్వం తెలియజేస్తుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఏపీలో విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర విద్యుత్ సంస్థ శుభవార్తను అందించాయి. గత కొన్ని సంవత్సరాలుగా విద్యుత్ ఛార్జీల పెరుగుదలతో వినియోగదారులు ఆర్థిక భారం ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే తాజాగా ట్రాన్స్కో సంస్థ AP electricity regulatory commission APERC వద్ద పిటిషన్ దాఖలు చేసింది. ఇందులో విద్యుత్ ఛార్జీలను తగ్గించే ప్రతిపాదనను చేర్చింది. ట్రాన్స్కో సంస్థ 2019-24 మధ్య పెట్టుబడిగా వెచ్చించిన ఖర్చు, ఏపీఈఆర్సీ అనుమతించిన ఖర్చు మధ్య వ్యత్యాసాన్ని ట్రూడౌన్ కింద సర్దుబాటు చేయాలని ప్రతిపాదించింది. ఈ క్రమంలో 1.59 కోట్లు డిస్కంల సర్దుబాటు చేయాలని నిర్ణయించారు. దీని ప్రభావంగా వినియోగదారులపై ఉండే విద్యుత్ ఛార్జీల భారం కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ఏపీఈఆర్సీ ప్రతిపాదనపై సానుకూలంగా స్పందిస్తే రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వినియోగదారులకు లాభం కలగనుంది. విద్యుత్ ఛార్జీలను తగ్గించేందుకు సంబంధించిన అంచనాలను త్వరలో ప్రకటించనున్నారు. ఈ నిర్ణయంతో కేవలం గృహ వినియోగదారులకు మాత్రమే కాకుండా పారిశ్రామిక, వాణిజ్య విభాగాలకు విద్యుత్ ఖర్చులలో ఊరట లభించనుంది. విద్యుత్ ఛార్జీలు తగ్గించే సామాన్య ప్రజలతో పాటు వ్యాపార రంగానికి కూడా ఇది మంచి పరిణామంగా మారనుంది. ముఖ్యంగా చిన్న తరహా పరిశ్రమలు, వ్యవసాయ రంగానికి విద్యుత్ వ్యవస్థ భారాన్ని తగ్గించే అవకాశం ఉంది. ప్రభుత్వం విద్యుత్ ధరల తగ్గింపునకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే వినియోగదారులపై ఆర్థిక భారం తగ్గి మరింత ప్రోత్సాహం లభించనుంది. త్వరలో అయితే కనుక ఏపీ ప్రభుత్వం అయితే కనుక విద్యుత్ ఛార్జీలు తగ్గింపుపై అయితే కీలక నిర్ణయం తీసుకున్నదని చెప్పి తెలియజేస్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.